Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
మీడియా మిత్రులకు, నా సహచర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మార్కాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఈ వీడియో చూస్తున్న పెద్దలందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మార్కాపురం పట్టణంలో ఎంక్రోచ్మెంట్స్ గురించి, వెలుగొండ ప్రాజెక్టు గురించి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ గురించి, రాబోయే జిల్లా నూతన ఏర్పాటు గురించి, అభివృద్ధి గురించి గౌరవ మార్కాపూర్ శాసనసభ్యులు సోదరుడు కందుల నారాయణ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వివరాలు చెప్పి, ఆ వివరాలతో పాటు గుడ్డగాల్చి మా నెత్తినేయడం అనేది జరిగింది. వాస్తవంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. కొంత సమయం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ సమయం తీసుకున్న తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలమైన, లేకపోతే ప్రజలకు ఏదన్నా ఇబ్బందులు చేస్తున్నా మేము కూడా మాట్లాడొచ్చు, ముందు తొందరపాటు మంచిది కాదనే భావంతో మేము కొంతమేరకు సమన్వయంతో ఉన్నాం. కానీ నిన్న సోదరుడు గుడ్డగాల్చి మా నెత్తినేసిన దాకా దరిమిలా మేము కూడా ప్రెస్ ముందుకు మీ ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా నేను మున్సిపల్ కమిషనర్ గారిని, అలాగే సబ్ కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, ఎంక్రోచ్మెంట్స్ అనేది మీరు మార్కాపూర్లో చేపట్టినారు. మార్కాపూర్ పొదిల్లో కూడా జరిగింది. పొదిలి గురించి నేను మళ్ళీ సపరేట్ మాట్లాడతాను. మార్కాపూర్లో ఎంక్రోచ్మెంట్స్ స్టార్ట్ చేసినారు మున్సిపాలిటీ పరిధిలో. మీరు కాలువలకు పైన మరియు రోడ్డుకు మధ్యలో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ మాత్రమే తీయాలనుకున్నారా, లేదా ప్రభుత్వ భూమి ఆడి వరకు ఉంటే ఆడి వరకు తీయాలనుకున్నారా? ప్రభుత్వ భూమి ఆడి వరకు ఉంటే ఆడికి తీయాలనుకున్నప్పుడు మీరు ఇచ్చిన నోటీసులలో అటువంటి ధర్మలా ఏం లేదు. మీరు ఎక్కడ మార్కింగ్ చేయాల, కేవలం కాలువల మీద, కాలువలకు రోడ్డుకి మధ్యలో ఉన్నదాన్ని మాత్రమే తొలగించేదానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. అది కరెక్ట్ కాకపోతే మీరు మాకు చెప్పాలా. అలాగే ఇక్కడ ఏదైతే ఆ రోడ్ల మీద జీవనం కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు, వివిధ వృత్తుల్లో పండ్లు కొట్టు పండ్లు అమ్ముకునే వాళ్ళు, పూల బండ్ల వాళ్ళు, లేదా చెప్పులు కుట్టుకునే వాళ్ళు, లేకపోతే మోటార్ సైకిల్ రిపేర్లు చేసుకునే వాళ్ళు, టీ బంకుల వాళ్ళు, వివిధ రకాల ప్రజలు దాని మీద జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. వాళ్ళకు మీరు ప్రత్యామ్నాయంగా ఏదన్నా ఏర్పాటు చూపించేదానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారా?
అలాగే ఈ కాలువలకు రోడ్లకు మధ్యలో ఉన్నటువంటి చెట్లను, కరెంటు స్తంభాలను అక్కడి నుంచి చెట్లను కొట్టేయడం, కరెంటు స్తంభాలను అక్కడి నుంచి తొలగించి పక్కన పెట్టడం చేయదల్ చేయదలుచుకున్నారా? మీరు ఏం చేయదలుచుకున్నారు? మీ ప్రణాళిక ఏంటనేది మాకు అవగాహన లేదు. మాకే కాదు, మీకు ఒక మున్సిపాలిటీ ఉన్నింది, ఆ మున్సిపాలిటీలో ఒక బాడీ ఉన్నింది, దానికి ఒక చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, గౌరవ కౌన్సిలర్లు ఇంతమంది ఉన్నారనేది కూడా మీరు విస్మరించినారు. అది ఎంతవరకు సమంజసం? నిన్నటి రోజు సోదరుడు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఇరవై ఐదు రోజుల నాడే నోటీసులు ఇచ్చినారు, అందరికీ తెలుసు అని చెప్పేసి అన్నాడు. అందరికీ పాంప్లెట్ ద్వారా తెలియపరిచేది వేరు, వాళ్ళు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉన్నారు. వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళకి కనీసం తెలియకుండా వీళ్ళ ఇష్టానుసారంగా చేసుకుంటూ పోవడం ఎంతవరకు సమంజసం? మనం ఒక ప్రజాప్రతినిధులుగా ఉండి ఇటువంటి అధికారుల చర్యల్ని మనం సమర్థిస్తే రాబోయే రోజుల్లో అవన్నీ కూడా ఈ ప్రజాస్వామ్యానికి విఘాతం అనేది మర్చిపోవద్దు నారాయణ రెడ్డి సోదరుడా అని చెప్పేసి చెప్తా ఉన్నా. అలాగే సోదరుడు నారాయణ రెడ్డిని ఇంకో క్వశ్చన్ నేను ఆయన అడుగుతున్నా, ఆయన కూడా దృష్టి పెట్టాలి దీని మీద. నీకు అవగాహన ఉండి మాట్లాడినవా, లేదా మీ అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినవా? నాకు అర్థమైతే కావడంలే. కారణం మీరేం చెప్తున్నారు, నా బంధువులైనా స్నేహితులైనా ఎవరు అయినా సరే ఎంక్రోచ్మెంట్స్లో ఉంటే మొత్తం క్లియర్ చేసినాము అని చెప్తున్నారు. మీరు ఒక్కసారి పర్సనల్గా చూడండి, మీరు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఈరోజు మార్కాపురం నగర పంచ మున్సిపాలిటీ పరిధిలో ఎంక్రోచ్మెంట్స్ తీసినారో చూడండి ఒకసారి. మీరు సాటిస్ఫై అయితే చెప్పండి అదే మాట, అందరం కలిసి వెళ్దాం. మీరు, మేము, మిగిలిన ప్రతిపక్షాలకు సంబంధించి మిగిలిన పార్టీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మీడియా వారు, అలాగే అధికారులు అందరం కలిసి వెళ్దాం. ఎంతవరకు న్యాయంగా మీరు చెప్పిన పద్ధతిలో జరిగిందో చూద్దాం. అంతేగాని మీరు ఊరికే మీ అధికారులు ఇచ్చిన దాన్ని ఆధారంగా చేసుకొని మీరు మాట్లాడి అనవసరంగా అబాస్పాలు కావద్దు, చిన్న చూపు ప్రజల్లో చూడబడవద్దు అని చెప్పేసి కూడా తెలియపరుస్తా ఉన్నా. చూద్దాం రండి, ఈరోజు ఏ రీతిగా చేసినారు ఎంక్రోచ్మెంట్స్, ఏ రీతిగా తీసినారు? ఏ కాలువల మీద తీయాలనుకున్నప్పుడు ప్లాట్ఫారాలు అన్నీ తీయరా? రోడ్డుకు సమాంతరంగా ఉన్నటువంటి బండలు కూడా పీకేస్తారా? ఈరోజు ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సెల్లార్లు ఉన్నటువంటి వాళ్ళు వెహికల్స్ సెల్లార్లలోనే పెట్టుకోవాలి, బయట పెడితే ఒప్పుకోము, అధికారులు చర్యలు తీసుకుంటారు అన్నారు. సెల్లార్లోకి పోవడానికి ర్యాంపులు, సెల్లార్లోకి పోవడానికి గవర్నమెంట్ కాలువల మీద స్లాబులు వేసిన దాన్ని కూడా నీ అధికారులు పగలగొడితే ఏ రీతిగా సెల్లార్లలోకి బండ్లు పోతాయి? ఒకసారి గమనించండి. చేసే దాంట్లో కూడా ఒక పద్ధతి ఉంటుంది. కక్ష సాధింపుతో చేసినారా లేదా నిజంగా అభివృద్ధి కోసం చేసినారా చూద్దాం. అభివృద్ధికి మేము ఏ రోజు కూడా ఆటంకం కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ బాధ్యుడిగా నేను కానీ నా పార్టీ కానీ మా మార్కాపురం మా మున్సిపాలిటీలో కానీ, పొదిలి నగర పంచాయతీలో కానీ, లేదా మిగిలిన నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ఎక్కడైనా మీరు ఏ అభివృద్ధి పనులు చేస్తామన్నా కూడా మా పూర్తి సహకారం అనేది ఇస్తాం. పార్టీలతో సంబంధం లే, ప్రజలు గెలిపిస్తారు ఓడిస్తారు, అది పెద్ద విషయం కాదు.
పోటీ చేసిన తర్వాత ఒక్కళ్ళే గెలిచేది. మీరు మంచి పనులు చేస్తారనే భావంతో ప్రజలు మీకు అధికారం ఇచ్చినారు, సంతోషం. దాన్ని నిలబెట్టుకోండి, దానికి మా వంతు సహకారం కూడా అందిస్తాం. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో మీరు చేయబోతుంటే మేమేదో ఆటంకపరుస్తున్నట్టుగా, మీరేదో అభివృద్ధి చేస్తుంటే మేమేదో ఇబ్బందులు పెడుతున్నట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మున్సిపాలిటీలో ఉన్నటువంటి బాడీకి చెప్పాల్సిన పని లేదా అండి? వాళ్ళు కనీసం ఏం చేస్తున్నామో కనీసం వాళ్ళతో చర్చించాల్సిన అవసరం లేదా? ఎంత ఒకవేళ అధికారము అనధికారం అయినంత మాత్రాన లోకల్ బాడీసే కదా అవి. కానీ సమంజసం కాదు ఆ రీతిగా చేయడం కమిషనర్ గారు. అలాగే కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారు, మీరు మరొక పర్యాయం నిన్న మొన్న చేసినటువంటి ఎంక్రోచ్మెంట్స్ తీసిన వాటిల్లో మీరు పరి పరి పరిశీలన చేయండి. ఏదన్నా తప్పిదం జరిగి ఉంటే సరి చేసుకోండి. మిత్రమా నారాయణ రెడ్డి, మీరు.